ఏమైంది? రాదు, అది కింద కనబడుతుంది అది. దాని కిందికి అది ఒకటి, దాని పక్క రాళ్ళు ఉంది కదా, దాన్ని మొత్తం తీసేయాలి. ఇక్కడ అక్కడక్కడ స్థాయి అదే మళ్ళీ రేపు కొంచెం వర్షం పడ్డానికి దాన్ని ఇంకా ఇంకోటి కట్టుకుంటుంది, ఇంకోటి కట్టుకుని వాటర్ బ్యాక్ పోతుంది. అది తీసుకోదు.
ఖర్చు కడుతుంది నలభై ఐదు నలభై.
కొత్త లేడికి రాని.
అందరూ అడవి ఈ పల్లెలకి వెళ్ళి వచ్చిందిరా, ఆడకెళ్ళి వచ్చింది.
పొద్దున ఎంత ఎంతవరకు నీళ్ళు ఇక్కడ బాగా సిల్ట్ ఉందా బాబు కింద? అంటే అక్కడ చిన్న డ్రైన్ ఉంది కానీ సిల్ట్ అయితే ఉంది. సిల్ట్ కింద. సో ఈరోజు కురిసిన భారీ వర్షం మార్నింగ్ కురిసింది. సో తద్వారా మనకు జమ్మికుంటలోని వివిధ కాలనీ, ముఖ్యంగా కొత్తపల్లి, ధర్మారం మరియు పిట్టలవాడ హౌసింగ్ బోర్డు కాలనీ, అదేవిధంగా అంబేద్కర్ కాలనీ, శ్రీనివాస్ రోడ్, వీటినన్నింటినీ ప్రత్యక్షంగా మా యొక్క సైంటిస్ట్ గారు, మేనేజర్ గారు, మా యొక్క ఏఈస్ మరియు ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ సహా విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడు వర్షం మొత్తం తగ్గింది, సాధారణ స్థాయికి వచ్చింది. డ్రైన్ కూడా ఫ్రీ ఫ్లోగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ వర్షాకాలం కాబట్టి ఇంకా త్రీ డేస్ మనకు హెవీ రెయిన్ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో దాని కొరకై మన జమ్మికుంట మున్సిపల్ పక్షాన అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా వర్షాకాలానికి ముందే మన జమ్మికుంట పురపాలికలో ఆల్ స్టామ్ వాటర్ డ్రైన్స్ పూర్తి స్థాయిలో ఈ డిసిల్టేషన్ జరిగింది. గౌరవ సిడిఎంఏ గారి ఆదేశాలు, అదేవిధంగా మా యొక్క జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మే జూన్ నెలనే మనం మొత్తం ఎక్కడైతే పూడిక ఉందో, డ్రైన్స్లో ఎక్కడైతే సిల్ట్ ఉందో మొత్తం పూర్తి స్థాయిలో రిమూవ్ చేయడం జరిగింది. సో తద్వారా మనకు ఎంత భారీ వర్షం పడ్డా కూడా ఎక్కడ కూడా రోడ్డుపై కానీ ఇంకా ఇండ్లలో కానీ నీరు రాలే. ముఖ్యంగా దీనికి కారణం మేము తీసిన సిల్ట్ ఏదైతుందో అది మొత్తం అడ్డంగా ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు లేదు. సో ఈ త్రీ డేస్ కూడా మరి భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి దాని కొరకు మేము అక్కడ మన మున్సిపల్ పక్షాన మూడు టీమ్స్ అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కొరకు ఖచ్చితంగా మూడు టీమ్స్ మనం ఫామ్ చేయడం జరిగింది. ఎక్కడైనా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా నాకు కానీ మా టీమ్స్ యొక్క ఆల్రెడీ శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ ఇంజనీర్స్ కానీ ఎవరికి కూడా కాల్ చేసినా, మా మేనేజర్ గారు కాల్ చేసినా ఇమ్మీడియట్ రెస్పాండ్ అవుతాం. సో పబ్లిక్ కూడా, ప్రజలు కూడా దయచేసి, ఎందుకంటే భారీ వర్షాలు వస్తే బయట వెళ్లకుండా ఏదైనా అత్యవసరం ఉంటే బయటకు వెళ్ళండి. ముఖ్యంగా నాలాస్ ఎక్కడ ఓపెన్ ఉన్నాయి, దాన్ని కూడా మేము మెష్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు వర్షాల కారణంగా అక్కడక్కడ వాటర్ స్టాగ్నెట్ అవుతాయి. అటువంటి ప్రా ప్రాంతాలు కూడా మనం ఆల్రెడీ మా యొక్క స్టార్ డస్ట్ బాల్స్ కానీ అంటే ఆయిల్ బాల్స్ మరియు ఈ యొక్క గంబుజియా ఫిషెస్ కూడా ప్రణాళిక చేసినాం. దాంతోపాటుగా ఫాగింగ్ కానీ మిగతా స్ప్రే యొక్క యాంటీ లార్వల్ కానీ యాంటీ మస్కిటో స్ప్రే కూడా రెగ్యులర్గా చేస్తాం. సో ప్రజలు కూడా మాకు సహకరించాలి. దయచేసి ఇది వర్షాకాలం కాబట్టి ఇక్కడ చిన్న చిన్న డ్రైన్స్ ఉన్న చోట మన ఇంటి ఉండే వెలువడే చెత్తను డ్రైన్స్లో మాత్రం వేయకండి. మనకు వెహికల్స్ వస్తున్నాయి, వెహికల్స్ అందజేయండి. ఇంకా ఏదైనా కష్టం ఉంటే తప్పకుండా మున్సిపాలిటీకి మేము తప్పకుండా మీకు అండగా ఉంటాం. మీ యొక్క సహకారంగా కోరుతున్నాం.